ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు. సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లు లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లేదు.
కూర్చోండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూర్చోండి.
పోవచ్చు వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది నేను మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ kaushik reddy గారు,
వాళ్ళు కూడా ఆఖరికి సానుభూతి 12 ఏళ్ల పాప, 12 ఏళ్ల పాప అధ్యక్ష, 12 ఏళ్ల పాపతోటే మేము చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏం అధ్యక్ష?
kaushik reddy గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ అవుతున్నారు అధ్యక్ష.
Please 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 please
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏం నైతికత, ఏం నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే 12 ఏళ్ల పాప, ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
ప్లీజ్ please.
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు లేకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తే బ్లాక్ మెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్ సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది.
మంత్రి గారు
దాని తర్వాత జాగ్రత్త, కూర్చో, బాగా మాట్లాడితే ఎట్లా? బాగా మాట్లాడితే కూర్చో, ఇదే మర్యాద. బయటికి పోయి, బయటికి పోయి మా దగ్గర మా దగ్గర మా దగ్గర మా దగ్గర అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, నేను వాళ్ళు భయపెట్టిస్తే భయపెట్టాను కాదు. కూర్చో అంటే కూర్చోనడానికి ఏం కాదు, నేను పాలేరు కాదు. వాళ్ళు కూర్చో అనగానే, వాళ్ళు కూర్చో అనగానే కూర్చోడానికి పాలేరు కాదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, నన్ను కూర్చో అనగానే భయపెట్టాను కాదు. మా మా అదే కరీంనగర్ సార్, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఒక మాజీ మంత్రి, ఒక మాజీ మంత్రి కరీంనగర్ ఒక మీటింగ్ లా సార్ కూర్చో కూర్చొని బెదిరించే అధ్యక్ష.
ఒక్క నిమిషం,
మీరు చెప్పండి, మీరు చెప్పండి, కూర్చుంటే నేను
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం. గౌరవ కేటీఆర్ గారు
కూర్చో కూర్చోండి సార్,
రండి, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, బెదిరించేది.
కూర్చోండి, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు. సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లేదు.
కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి.
పోవచ్చు వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది నేను మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ kaushik reddy గారు,
వాళ్ళు కూడా ఆఖరికి సానుభూతి 12 ఏళ్ల పాప, 12 ఏళ్ల పాప అధ్యక్ష, 12 ఏళ్ల పాపతోటే మేము చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
kaushik reddy గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ కావద్దన్నారు అధ్యక్ష.
Please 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 please
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏం నైతికత, ఏం నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే 12 ఏళ్ల పాప, ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
ప్లీజ్ please.
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు లేకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తే బ్లాక్ మెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్ సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది.
మంత్రి గారు.
దాని తర్వాత.